హరే కృష్ణ! స్వాగతం మన భగవద్గీత యథాతథం ఛానల్కి. ఈరోజు భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం నుండి పదమూడు, పద్నాలుగు, పదిహేను శ్లోకాలు వాటి అర్థాలు తెలుసుకుందాం. భీష్ముని శంఖధ్వని తరువాత యుద్ధభూమిలో అన్ని వైపులా శంఖాలు మారుమ్రోగాయి. పాండవుల వైపు నుండి అర్జునుడు, కృష్ణుడు, భీముడు, ఇతర మహాయోధులు తమ శంఖాలని బిగ్గరగా ఊదారు. కురుక్షేత్రం యుద్ధభూమిగా మారిపోతుంది. రెండు సైన్యాల మధ్య ఉత్సాహం తారస్థాయికి చేరింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రారంభిద్దాం. పదమూడవ శ్లోకం. సంజయ ఉవాచ తతః శంఖశ్చ భేర్యశ్చ పనవానక గోముఖః సహసైవాభ్యహాన్యంత సా శబ్దస్తుములోభవత్. తతః శంఖశ్చ భేర్యశ్చ పనవానక గోముఖః సహసైవాభ్యహాన్యంత సా శబ్దస్తుములోభవత్. తాత్పర్యం: అప్పటికి భీష్ముని శంఖధ్వని తరువాత యుద్ధభూమిలో శంఖాలు, బేరాలు, పటాహాలు, కొమ్ములు ఒక్కసారిగా మారుమ్రోగాయి. ఈ శబ్దం భయంకరంగా, నిండుగా మారిపోయింది. ఈ శ్లోకంలో యుద్ధ సమయానికి పూర్తి స్థాయిలో శబ్దం మారుమ్రోగడాన్ని మనం వినవచ్చు. శబ్దం భీకరంగా మారడంతో యుద్ధ వాతావరణం నెలకొంది. పద్నాలుగవ శ్లోకం. సంజయ ఉవాచ తతఃశ్వేతైర్హయా యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవాశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. తతఃశ్వేతైర్హయా యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవాశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. తాత్పర్యం: ఆ సమయంలో తెల్లగలిగిన అశ్వాలతో జతచేయబడిన మహాశక్తివంతమైన రథంపై కూర్చున్న మాధవుడు మరియు పాండవుడు తమ దివ్య శంఖాలను ఊదారు. ఇక్కడ కృష్ణుడు మరియు అర్జునుడు శంఖధ్వనితో పాండవుల సైన్యంలో ఉత్సాహం పెరిగింది. కృష్ణుడు అర్జుని రథసారథిగా ఉన్నాడు. ఇది యుద్ధానికి పవిత్రత మరియు ధర్మం కల్పించేది. పదిహేనవ శ్లోకం. సంజయ ఉవాచ పాంచజన్యం హృషీకేశో దైవదత్తం ధనుంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. పాంచజన్యం హృషీకేశో దైవదత్తం ధనుంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః.
తాత్పర్యం: హృషీకేశుడు అంటే కృష్ణుడు తన పాంచజన్య శంఖాన్ని, ధనుంజయుడు అంటే అర్జునుడు తన దైవదత్త శంఖాన్ని, మహాశక్తివంతుడు భీమసేనుడు పౌండ్ర శంఖాన్ని బిగువుగా ఊదారు. కృష్ణుడు, అర్జునుడు, భీముడు తమ శంఖాలను బిగిగా ఊదడం ధర్మయుద్ధానికి సంకేతం. ఈ శంఖధ్వని శత్రువుల హృదయాల్లో భయాన్ని రేకెత్తించింది. మిత్రులారా, ఈరోజు భగవద్గీత మొదటి అధ్యాయం పదమూడు, పద్నాలుగు, పదిహేను శ్లోకాలు వాటి అర్థాలు తెలుసుకున్నాం. యుద్ధానికి సంకేతంగా శంఖధ్వనులు మారుమ్రోగిన దృశ్యాన్ని మనం అనుభవించాం. ఇకపై మరిన్ని శ్లోకాలు అర్థాలను తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ మిత్రులతో ఈ పవిత్రమైన గీతా జ్ఞానం పంచుకోండి. ధన్యవాదాలు. హరే కృష్ణ.